తెలంగాణ బీజేపీ నేతల మధ్య సమన్వయం కొరవడుతుంది. ప్రజా ప్రతినిధులకు పార్టీ అధ్యక్షుడికి మధ్య దూరం క్రమంగా పెరుగుతోంది. ఎమ్మెల్యేకు ప్రాధాన్యత ఇవ్వటం లేదంటూ ప్రజా ప్రతినిధులు అధ్యక్షుడిపై ఆరోపిస్తున్నారు. సమిష్టి నిర్ణయాలు తీసుకోవటం లేదని కార్యకర్తలు భావిస్తున్నారు. కీలక నేతలే పార్టీ ఎదుగుదలను అడ్డుకుంటున్నారని బీజేపీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. సామాన్య కార్యకర్తల్లో నేతల మధ్య సమన్వయం లేమిపై అసహనం వ్యక్తమవుతుంది. పార్టీ నేతలంతా సమిష్టిగా పనిచేయాలని బీజేపీ కార్యకర్తలు కోరుకుంటున్నారు. తెలంగాణ బీజేపీ నేతల మధ్య సమన్వయం కొరవడుతోంది. ప్రజా ప్రతినిధులకు పార్టీ అధ్యక్షుడికి మధ్య దూరం క్రమంగా పెరుగుతోంది. ఎమ్మెల్యేలకు ప్రాధాన్యత ఇవ్వటం లేదంటూ ప్రజా ప్రతినిధులు అధ్యక్షుడిపై ఆరోపణ ఆరోపిస్తున్నారు. సమిష్టి నిర్ణయాలు తీసుకోవటం లేదని కార్యకర్తలు భావిస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే,
సంపత్, ఏదైతే బీజేపీ పార్టీలో గత కొన్ని రోజులుగా చూస్తున్నామో అంతర్గతంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. అయితే పార్టీ నేతల మధ్య సమన్వయ లోపం కూడా బాగా కొట్టుకొచ్చినట్టు కనపడుతుంది. ఎందుకంటే ఏ గత కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు వచ్చిన తర్వాత ఆయన జిల్లా పర్యటనలకు శ్రీకారం చుట్టారు. జిల్లా పర్యటనకు సంబంధించి ఆయన జిల్లాను పార్టీలో కింది స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయాలనే ప్రధాన ఉద్దేశంతో ఆయన జిల్లా పర్యటనను ఏర్పాటు చేశారు. ఆ జిల్లా పర్యటనకు సంబంధించి ఏదైతే షెడ్యూల్ ఉంటుందో ఆ షెడ్యూల్కి సంబంధించిన విషయాలు కానీ, ఆ షెడ్యూల్ ఎప్పుడు అధ్యక్షుడు ఆ జిల్లాలకు వెళ్తారనే దానికి సంబంధించిన షెడ్యూల్ కానీ వేయడంలో కానీ, దాన్ని కార్యక్రమం నిర్వహించడం కావాల్సిన కమిటీలో కానీ ఏదైతే ఉన్నారో స్థానికంగా ఎక్కడెక్కడ స్థానికంగా లీడర్లతో పాటు అదేవిధంగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలకు కలవకుండానే వాళ్ళతో మాట్లాడకుండా ఎలాంటి మాటలు చెప్పకుండానే ఒక కనీసం సమాచారం ఒక యువకుడనే రా రామచంద్రరావుకు సంబంధించిన అధ్యక్షుడికి సంబంధించిన జిల్లా పర్యటనకు సంబంధించి షెడ్యూల్ను ఖరారు చేస్తున్నారు. ఆ షెడ్యూల్ ప్రకారము వేయడం వల్ల స్థానికంగా ఉన్న కొందరికి నేతలకు కూడా ఇబ్బంది కనబడుతుంది. ఎందుకంటే రామచంద్రరావు అధ్యక్షుడు సమయంలో లేకపోతే పార్టీలో నెగిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి విషయాలు ముందుగానే చెప్తే దానికి సంబంధించిన విషయాలు చర్చించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎక్కడైతే ముందు ఏ ఏ జిల్లాలకు వస్తున్నారో ఆ జిల్లాలకు సంబంధించిన ముందు సమాచారం ఇవ్వాలన్నది ప్రధానంగా వాళ్ళు చర్చించుకుంటున్నారు. ఎందుకంటే సమాచారం లేకుండా సడన్గా రావడం వల్ల కొందరికి మాత్రమే సమాచారం ఇస్తున్నారు, మిగతా వారికి సమాచారం ఇవ్వడం లేదు. మనం గత ఈ మధ్య చూసుకున్నట్టయితే సేవల్లోకి ఈ మధ్య చేవెళ్లకు ఆయన ఇరవై నాలుగు గంటలు బస చేసే కార్యక్రమం కూడా నిర్వహించాడు. పల్లెబాట కార్యక్రమం నిర్వహించారు. ఆ పల్లెబాట కార్యక్రమానికి సంబంధించిన విషయ వెళ్ళినప్పుడు రామచంద్రరావు అక్కడికి వెళ్తే అక్కడ స్థానికంగా ఉన్న ఎంపీ సమావేశం కార్యక్రమానికి ఆయన దూరంగా ఉన్నారు. ఆయన దానికి సంబంధించిన విషయాలు ఈ ఇప్పుడు సమావేశం కాదు, మరోసారి, ఎందుకంటే ప్రస్తుతము పార్లమెంట్ సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో నేను హాజరు కాలేను కాబట్టి ఈ కార్యక్రమం మరోసారి పెట్టుకుందామని కొండా విశ్వేశ్వరరావు కూడా ఆయనకి ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే వారు షెడ్యూల్ ఖరారు చేయడం వల్ల ఆయన అసంతృప్తి వ్యక్తం చేసినట్టు కూడా చూస్తున్నాం. ఎందుకంటే గతంలో సేవల పరిధిలో నియోజకవర్గ పరిధిలో చూసుకున్నట్లయితే రంగారెడ్డి వికారాబాద్కి సంబంధించిన జిల్లా అధ్యక్షుల విషయంలో కానీ, అదేవిధంగా జిల్లా కమిటీల విషయంలో కానీ ఎంపీ ఎలా సమాచారం ఇవ్వకుండా కమిటీలు వేయడంతో పాటు ఆయన అసహనం ఉన్న అసహనం వ్యక్తం చేసినట్టు కూడా చూస్తున్నాం. దానికి సంబంధించి ఈ మధ్యకాలంలో పార్టీ సంస్థాగత ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో చంద్రశేఖర్ తివారీకి వచ్చి ఒక ఫుట్బాల్ కూడా ఆయన ఇచ్చిపోయారు. ఎందుకంటే స్థానికంగా లోకల్ ఏదైతే సేవ పార్లమెంట్కి సంబంధించిన విషయాలు ఉన్నాయో ఆ విషయాలకు సంబంధించి చర్చించే కొద్ది గొడవలు జరుగుతున్నాయి. కొందరు నేతల మధ్య పుస్తకం లేదు. అదేవిధంగా ఏదైతే నేతలు చెప్తున్నారో మాటలు ఎంపీకి మాటలు లేదు కాబట్టి కొందరు జిల్లా అధ్యక్షులతో పాటు జిల్లాలో కమిటీలో కొందరు మెంబర్లను మార్చాలని ఆయన డిమాండ్ చాలాసార్లు ఇటు రాష్ట్ర అధ్యక్షుడితో పాటు చంద్రశేఖర్ తివారీ కూడా విన్నపం చేసినప్పుడు వాళ్ళు ఒకరిపై ఒకరు చెప్పుకున్న నేపథ్యంలో ఆయన విసుగు చెంది నన్ను ఒక ఫుట్బాల్ మాదిరి ఒకరిని అడిగితే ఒకరు ఆ సమస్య పరిష్కరించుకో ఒకరిపై ఒకరు తోసేసుకుంటారు, ఒకరిపై ఒకరు చెప్తున్నారు కాబట్టి నేను ఎవరికి చెప్పుకోవాలి, నా బాధ ఏంటి అనేది ఎవరైతే ఇన్ఛార్జిగా వివరిస్తున్నారో వానికి అతనికే ఆయన ఎంపీ గారు ఫుట్బాల్ ఇది నా పరిస్థితి, నన్ను ఒక ఫుట్బాల్గా పార్టీ ఆడుకుంటుందని ఆయన ఆవేదన వ్యక్తం చేసి తెలుస్తుంది. అదేవిధంగా మనం ఇంకా మన ఇతర జిల్లాలో చూసినట్లయితే ఏదైతే ఉన్నాడో మహబూబ్నగర్ జిల్లాలోకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ స్థానికంగా ఉన్న కొందరు లీడర్ల మధ్య ఏదైతే గొడవలు ఉన్నావో వారికి అంతర్గత ఉన్న గొడవల కారణంగా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్న నేపథ్యంలో ఇది ఇటు డికే అరుణ కుమార్ వర్గీయులకు అదేవిధంగా శాంతకుమార్ వర్గీయుల మధ్య కొద్దిగా తోపులాట కూడా జరిగింది. అదేవిధంగా ఏదైతే మనం ఈ మధ్య చూసుకున్నట్లయితే మరో జిల్లాకి ఆయన వెళ్ళినప్పుడు పెద్దపల్లి జిల్లాకి ఎక్కడైతే వెళ్ళారో ఆయన జిల్లాకు వెళ్ళిన సమయంలో కూడా ఆ ర్యాలీలో రెండు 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 వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఒకరిపై ఒకరు నినాదాలు చేసుకోవడం కూడా చూసినాం. వీటన్నిటి విషయాల్లో ఏదైతే పార్టీని సమన్వయం చేసి పార్టీని బలోపేతం చేసి జిల్లా పర్యటనలో ఏదైతే రామచంద్రరావు చేస్తున్నారో దానికి సంబంధించిన సమాచారం పూర్తి లేకపోవడం వల్ల నేతలను సమన్వయం చేసుకొని నేతలతో చర్చించలేకపోవడంలో ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయని కూడా పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. వీటికి సంబంధించిన ఏదైతే గొడవలు జరుగుతున్నా ఆ గొడవలు కూడా సంబంధించిన విషయాలు కూడా అక్కడికి నోటీసులు అలాంటి వారికి కూడా నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. వాటి నుంచి లిఖితపూర్వకంగా కూడా ఏదైతే లిఖితపూర్వకం ఎందుకు చేశారనేది కూడా లిఖితపూర్వకం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి ఏదైతే రామచంద్రరావు పర్యటనలో ఉంటున్నారో ఈ పర్యటన నేపథ్యం అదేవిధంగా మరి కొన్ని ఏరియాలో ఏదైతే ప్రజాప్రతినిధులకు ఆ స్థానికంగా సమస్యలు ఉంటాయి కాబట్టి ఆ సమస్యల పరిష్కారం దృష్టిగా అధ్యక్షుడి దృష్టి తీసుకెళ్ళడం, అదేవిధంగా అక్కడ లోకల్గా స్థానికంగా ఎవరైతే నేతలు ఉంటారో లేక ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఎవరున్నారో వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళ ఆ ప్రాంతాల్లో తిరగడం వల్ల వారికి ఉన్న కొన్ని సమస్యల దృష్టి కూడా వస్తాయి కాబట్టి అందరినీ సమన్వయం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా కార్యక్రమం నిర్వహిస్తే, ఏదైనా కార్యక్రమం పెట్టుకున్నప్పుడు రాష్ట్ర పార్టీ రాష్ట్రంలో పార్టీ పరంగా నిర్వహించే ప్రతి కార్యక్రమంలో స్థానిక ఉన్న నేతలతో పాటు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులను అందులో ఇన్వాల్వ్ చేయాలన్నదే వాళ్ళ ప్రధాన డిమాండ్. కాబట్టి ఇవ ఇవి చేయకపోవడం వల్లే పార్టీకి అంతర్గత ఇటు కార్యకర్తలకు అదేవిధంగా పార్టీ నేతల మధ్య సమన్వయం కొరబడుతుంది, గ్యాప్ వస్తుంది. కాబట్టి దీన్ని ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడైనా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు వీటిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని పార్టీలో కొందరు నేతలు చెప్తున్న మాటగా వినిపిస్తుంది. కాబట్టి ఏదైతే స్థానికంగా జిల్లాల పర్యటన చేసినప్పుడు కానీ, ఏదైనా కార్యక్రమం తీసుకున్నప్పుడు కానీ, ఏదైనా సమస్య ప్రజా సమస్యల ప్రభుత్వంపై ఒత్తిడి చేసే విషయంగా కానీ అన్నిటిపై ఒకే తాటి బీజేపీ ఒకే మాటగా వర్షన్గా ఉండాలన్నదే ప్రధానంగా వినిపిస్తున్న డిమాండ్.
Okay
ఎందుకంటే కొన్ని విషయాల్లో ఇప్పటికే చూసుకున్నాం, ఇటు కాళేశ్వరం project విషయంలో కానీ అదేవిధంగా మిగతా విషయాల్లో కానీ ఒక్కొక్క నేత ఒక్కొక్క విధంగా వివరించిన తీరుగా ఉంటుంది.
okay
ఇదంతా ఎందుకంటే సమన్వయ లోపము, వారితో చర్చించకపోవడం వల్ల ఇలాంటివి ఉంటుంది. కాబట్టి పార్టీ స్టాండ్ అనేది ప్రజలకు తెలియాలంటే ఒకే అందరూ ఒకే మాట ఉన్నప్పుడే ఇలాంటి సంస్కరణల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి నేతల మధ్య ఉన్న సమన్వయ లోపాన్ని, అదేవిధంగా అంతర్గతంగా ఉన్న ఏదైతే విభేదాలు ఉన్నాయో నేతల్లో వాటిని సరిచేయాలి, వాటితో సమన్వయం చేయాలి అని రా రామచంద్రరావుకు వాళ్ళు చాలామంది సూచిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా రా రాష్ట్ర అధ్యక్షుడు ఈ విషయాలపై దృష్టి సారించి పార్టీలో ఉన్న అంతర్గత సంక్షోభానికి, అంతర్గతంగా ఉన్న ఏదైతే విభేదాలు ఉన్నాయో పార్టీ నేతల మధ్య వాటిని సద్మనిగే విధంగా వాటిపై చర్యలు తీసుకొని అందరినీ సమన్వయం చేసుకుంటూ పార్టీని ముందుకు నడిపించాలన్నదే
okay okay
నేతల మాటగా వినిపిస్తుంది. Sampath.
okay right, thank you R K.